Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. దేవాతి దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ రీతిగా మీ అందరితో కలిసి దేవుని యొక్క నామమును స్తుతించడానికి దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అలాగే మీరు మాకు తెలియజేస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రార్థనా అంశం గురించి మేము ప్రార్థన చేస్తున్నాము. ఇంకా మీ యొక్క ప్రార్థన అవసరతలు పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కానీ లేకపోతే కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేసినట్లయితే మేము ప్రతి నిత్యము మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవాతి దేవుడు మీ జీవితాలలో, మీ కుటుంబాలలో ఉన్నతమైన మేలులను, కృపను, ఆయనకు క్రియలను జరిగించి ఆశీర్వాదంతో నింపి నడిపించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులమైనటువంటి మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. ప్రార్థించే విషయంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారే ఆయన తనకు మాదిరిని చూపించి ఎలాగ ప్రార్థన చేయాలో, ఏ రీతిగా ప్రార్థన చేయాలో ఆయన మనకి నేర్పించాడు. కాబట్టి మనమందరము కూడా ప్రార్థించే విషయంలో ఏ రోజు కూడా తప్పిపోకూడదండి. ప్రార్థన మన యొక్క సమస్త పరిస్థితిని మారుస్తుంది. మరి మూసుకుపోయినటువంటి ప్రతి ఒక్క ద్వారములను తెరవగలిగే శక్తి ప్రార్థనకు ఉంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన చేయటం అనేది ఎప్పుడు కూడా మరచిపోకూడదు. ప్రార్థన దేవునికి మనతో ఒక ప్రత్యేకమైనటువంటి సహవాసాన్ని, అనుబంధాన్ని ఏర్పరుస్తుందండి. అంతేకాకుండా ప్రార్థన ద్వారా మనము రక్షణను పొందుకోవచ్చు. ప్రార్థన ద్వారా మన కుటుంబాలలో, బిడ్డల జీవితాలలో శాంతి, సమాధానంను మనం పొందుకోగలుగుతాం. ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి శ్రమల నుంచి, శోధనల నుంచి విడుదలను మనం పొందుకోగలుగుతాం. మన కుటుంబాలలో, మన జీవితాలలో ఎదురవుతున్న ప్రతి ఒక్క అనారోగ్య సమస్యల నుంచి, ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బందులన్నింటిలో నుంచి మనము జయమును పొందుకోవాలి అంటే ఏకైక మార్గము ప్రార్థనే. ఎందుకంటే ఆయన అంటున్నాడు కదా, స్వస్థపరచు యెహోవాను నేనే అని. కాబట్టి నీకు ఎదురవుతున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితిని బట్టి దేవాది దేవునికి ప్రార్థన చేస్తే ఆయన్ని నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రార్థన ద్వారా మరి నీ జీవితంలో, నీ బిడ్డల జీవితాల్లో ఎన్నో గొప్ప మేలులను మీరు చూస్తారండి. ప్రార్థిస్తే అపవాది వేస్తున్న ప్రతి ఒక్క అగ్ని బాణములను ఎదుర్కోవటానికి మనం శక్తిమంతులమవుతాం. ప్రార్థన చేస్తే ప్రతి ఒక్క శ్రమలో మనము విజయమును పొందుకుంటామండి. ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటాం. ప్రార్థన ద్వారా మన జీవితాల్లో పాప విమోచన మనకు దొరుకుతుంది. ప్రార్థన ద్వారా ఎన్నో క్రియలు, ఎన్నో అద్భుతాలు చేసిన వారు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. కాబట్టి ప్రార్థన చేయటం అనేది మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. దావీదు అంటున్నాడు కదా, దేవా నేను దినమెల్లా నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, ఉదయకాలంన మరి ప్రార్థన నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను, సాయంకాలంలో నా కంఠస్వరము నీకు వినిపిస్తుంది అని చెప్పి దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. తనకెదురైన శ్రమను బట్టి, శోధనను బట్టి దావీదు ప్రార్థన చేశాడు కాబట్టి అన్ని వేళలా దేవుడు దావీదుకి తోడుండి నడిపించి బలపరిచాడండి. మరి హన్నా జీవితంలో గొప్ప మేలులను, ఆశీర్వాదములను పొందుకుందంటే కారణం ఏమిటంటే హన్నా ప్రార్థన చేసింది కాబట్టి. ఈరోజు నీవు కూడా నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితాలలో గొప్ప మేలులను, ఉన్నతమైనటువంటి క్రియలను పొందుకోవాలని ఆశపడుచున్నావా? అయితే ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే జరగని కార్యం అంటూ ఏదీ కూడా ఉండదమ్మా. దేవాతి దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడు. ఎవరైతే విరిగి నలిగినటువంటి హృదయము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో వారి యొక్క ప్రతి మొరను కూడా ఆయన ఆలకిస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనమంట లేచి రేయి మొదటి జామున ప్రార్థన చేసేవారముగా ఉండాలని ఆయన ఆశపడుచున్నాడు. మరి భక్తుడైనటువంటి యోబు గారు ఉదయకాలంలో పెందలకడనే లేచి తన కొరకు, తన బిడ్డల కొరకు, కుటుంబము కొరకు ఎప్పుడు కూడా నిత్యము దేవాతి దేవునికి దహన బలులను అర్పిస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవారు. కాబట్టి యోబు చుట్టూ దేవుడు అగ్ని కంచెను వేశాడని. ఈరోజు నీకు, నీ చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ కుటుంబము చుట్టూ దేవాతి దేవుని యొక్క కాపుదల, ఆయన యొక్క కంచె కావాలి అంటే నువ్వేమి చేసేదానిగా ఉండాలంటే ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. మన కుటుంబము కొరకు ప్రతి ఒక్కరము అనునిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే మనం ఎక్కడ పడిపోయి ఉన్నామో ఆ స్థితిని మనకు తెలియచేసి మరలా మనం దేవునితో ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉండటానికి సహాయపడుతుంది. కాబట్టి మనమందరము కూడా, దేవా ఇంతవరకు నేను వ్యర్థముగా నడిచాను, వ్యర్థముగా బ్రతికాను, వ్యర్థముగా జీవించానయ్యా, ఇక నుంచి అలాగా కాకుండా నీ సన్నిధిలో ప్రతినిత్యము నేను ప్రార్థన చేస్తాను అని చెప్పి దేవుని దగ్గర ఒక వడంబడిక చేసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగినట్లయితే ఎన్నో ఆశీర్వాదాలను, ఎన్నో గొప్ప దీవెనలను దేవుడు అనుగ్రహిస్తాడండి. ఉదయకాలంలో లేచి గనక మనము ప్రార్థన చేయటం అలవాటు చేసుకుంటే మన జీవితము, మన పరిస్థితి ప్రతిదీ కూడా మారిపోతాయి. కాబట్టి దేవుడికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఇస్తూ మరి దేవుడిచ్చే దీవెనలను, ఆశీర్వాదములను మనం పొందుకునే వారంగా ఉందాము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, పూజ్యుడా, శ్రేష్టమైన కృపగలిగిన నామమును బట్టి మీకు స్తోత్రం. అవును దేవా, మేము లేచి రేయి మొదటి జామున మొరపెట్టే అనుభవము మీరు మాకు నేర్పించండి తండ్రి, మీకు స్తోత్రములు. ప్రతి నిత్యము మానక విసుగు చెందకుండా మెలకువ కలిగి నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవం మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ నా తండ్రి ప్రార్థించి గొప్ప మేలులను పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా, నీకు స్తోత్రములు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఎదురవుతున్న ప్రతి ఒక్క శ్రమ నుంచి, శోధన నుంచి, ఇరుకులు, బాధలన్నిటిలో నుంచి విడుదల దయచేయండి. కుటుంబాలలో గొప్ప మేలులను మీరు అనుగ్రహించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి, అప్పుల బాధల్లో నుంచి నా తండ్రి, అన్నిటిలో నుంచి విజయమును మీరు అనుగ్రహించండి దేవా. సంపూర్ణ ఆరోగ్యములను మీరు దయచేయండి. కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. మేలులతో నింపి ఉన్నతమైనటువంటి క్రియలను జరిగించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకోమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడై ఉండి నడిపించు.